ఏంది?
ఇవ్వమ్మా. ఆవిడని గౌరవిస్తే అందరిని గౌరవించింది మీ మహిళా లోకాన్ని.
అంతే.
ఏంది? అంటే అన్ని చోట్ల కాఫీకి ఆయన ఇబ్బంది పెడతారని నేను ఎక్కువ సార్లు అడగలేదు.
అందుకే వద్దన్నాను నేను. వద్దండి, నేనే మీకు ఇక్కడ నాకు మొహమాటం ఎందుకు చెప్పండి.
All the best. ఆ భగవంతుడి ఆశీస్సులతో కొంచెం.
మీరు ఒకసారి ఆగండి.
నాకెందుకు?
అందరం కలిసి పని చేసుకోవాలి కదా. మీరు కూడా కంగ్రాచులేట్ చెప్పాలి కదా.
ఆ భగవంతుడి ఆశీస్సులతో రాష్ట్రానికి మీ ద్వారా మంచి మంచి జరగాలి. ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా కష్టపడి పనిచేయాలి. God bless you.
అది ఒకటైతే మాత్రం కష్టపడతాను, మరి తర్వాత దేవుడి దయ.
ఏమి కష్టపడితే
నాకేంటంటేనేమో.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.